హోలీ హిందువులు జరుపుకునే ప్రధాన పండుగల్లో ఒకటి. చాలా ముఖ్యమైన పండుగ కూడా. హోలీ పండుగ అంటే చాలు దేశవ్యాప్తంగా ఒక ప్రత్యేక ఉత్సాహం కనిపిస్తుంది. వేద క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది holi 2025 మార్చి 14న జరుపుకుంటాం. దీనికి ఒక రోజు ముందు అంటే మార్చి 13న హోలికా దహనం కూడా నిర్వహిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం హోలీ రోజున తులసికి సంబంధించి కొన్ని పరిహారాలు చేయడం వల్ల జీవితంలో డబ్బు కొరత ఉండదు, వ్యాపారంలో కూడా నష్టాలు రావు, ముఖ్యంగా ఇంట మనశ్శాంతి కూడా ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు పండితులు. అలాగే సంపద దేవత అయిన లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా ఎల్లప్పుడూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో హోలీ రోజున తులసితో ఎలాంటి పరిహారాలు చేయాలో ఒకసారి చూద్దాం. ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి ఎవరైనా చాలా కాలంగా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటూ దాని నుంచి బయటపడాలని కోరుకుంటే హోలీ రోజున తులసిని పూజించండి. పూజ సమయంలో తులసి మొగ్గలను ఎర్రటి గుడ్డలో కట్టి దాన్ని పర్సులో లేదా ఇంట్లో భద్రంగా పెట్టుకోవాలి. ఈ పరిష్కారం చేయడం వల్ల లాభాలు కలుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని ఒక విశ్వాసం. ఇక గ్రహ దోషాల నుంచి ఉపశమనం. హిందూ మతంలో తులసి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. లక్ష్మీదేవి తులసిలో నివసిస్తుందని నమ్ముతాం. అందుకే ప్రజలు తులసి మొక్కను హిందువులు తమ ఇంట్లో పెంచుకుంటారు. ఎవరైనా తమ ఇంట్లో లక్ష్మీదేవి నివసించాలని కోరుకుంటే హోలీ రోజున ఇంట్లో తులసి మొక్క నాటండి. తులసికి నియమాలు ఆచారాల ప్రకారం పూజించండి. హోలీ రోజున ఇంట్లో తులసి మొక్క నాటడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా లభిస్తాయి. గ్రహ దోషాల నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది. ఇక హోలీ రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత లడ్డూ గోపాలుడికి అభిషేకం చేయండి. అభిషేకం సమయంలో తులసి దళాలను చేర్చండి. తర్వాత లడ్డూ గోపాల్ని అలంకరించి రంగులు వేసి కృష్ణుడితో హోలీ ఆడండి. హోలీ రోజున ఇలా చేయడం వల్ల శ్రీకృష్ణుడు సంతోషిస్తాడని, పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయని నమ్మకం. ఇంట్లో వాస్తు దోషాలు తొలగిపోవాలంటే హోలీ రోజున తులసి పూజ చేయండి. తులసిమాతకు రంగులు అద్దండి. ఈ పరిహారం చేయడం వల్ల వాస్తు దోషాలు, నరదిష్టి కూడా దూరమవుతుంది. లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని ఇటు పండితులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. హోలీ రోజున లక్ష్మీదేవిని అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని శివాలయానికి, శ్రీకృష్ణుడి ఆలయానికి వెళ్ళి వారిని దర్శించుకుంటే ఆ ఇంట సుఖశాంతులు కూడా ఉంటాయనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు పండితులు.